జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికకు వేగంగా అడుగులు పడుతున్నాయి. ఫైనల్ ఓటర్ లిస్ట్ ప్రకటించారు హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి బల్దియా కమిషనర్ ఆర్వీ కర్ణన్. నియోజకవర్గంలో మొత్తం 3,98,982 మంది ఓటర్లున్నారు. వీరిలో పురుషులు 2,07,367 మంది, మహిళలు 1,91,590 మంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 6,313 ఓటర్లు కొత్తగా నమోదయ్యారన్నారు అధికారులు. మరోవైపు జూబ్లీహిల్స్ బైపోల్పై అన్ని పార్టీలు కసరత్తు ముమ్మరం చేశాయి. సిట్టింగ్ సీటును కాపాడుకునేందుకు బీఆర్ఎస్ యత్నిస్తోంది. ఇప్పటికే పార్టీ అభ్యర్థిని ఖరారు చేసింది. దివంగత మాగంటి గోపీనాథ్ భార్య సునీతకే టికెట్ ఇచ్చింది. ఇక అధికార కాంగ్రెస్ కూడా పోటీని ఛాలెంజ్ గా తీసుకుంది. అభ్యర్థి ఎంపిక కోసం చాలా సర్వేలు చేయించింది. అటు సెగ్మెంట్ కు ఇన్ఛార్జీలుగా మంత్రులను, కార్పొరేషన్ చైర్మన్లను నియమించింది కాంగ్రెస్. దీంతో డివిజన్లు, కాలనీల వారీగా తిరుగుతున్నారు మంత్రులు, ముఖ్య నేతలు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై మరింత సమాచారం సత్యం లైవ్ లో అందిస్తారు. సత్యం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? డీటెయిల్స్ ఏంటి? పార్టీల వ్యూహాలు ఎలా ఉన్నాయి?
జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి తుది జాబితాను హైదరాబాద్ ఎలక్షన్ అధికారి తుది జాబితాను విడుదల చేశారు. దీంట్లో పూర్తిగా మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి ఫైనల్ ఇప్పటివరకు తుది జాబితా ప్రకారం 3,98,982 ఓటర్లుగా ప్రస్తుతానికి ఈరోజు రిలీజ్ చేసిన లిస్టు ప్రకారం చూపిస్తుంది. ఇక దీంట్లో పురుష ఓటర్లు 2,07,367 ఓటర్లు కాగా మహిళా ఓటర్లు 1,91,590 ఓటర్లుగా కూడా గుర్తించారు. కొత్తగా ఈసారి అంటే గత అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇప్పటి వరకు కొత్తగా నమోదైన ఓటర్లు 6,313 మంది ఓటర్లు కొత్తగా నమోదు చేసుకున్నట్టుగా ఈరోజు ఇచ్చిన తుది జాబితా లిస్టు ప్రకారం తెలుస్తుంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు దాదాపు వచ్చే నెల ఉండే అవకాశం ఉంది. బీహార్ రాష్ట్రంతో పాటు బీహార్ రాష్ట్రం అసెంబ్లీ సాధారణ ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వస్తుందని కూడా ప్రచారం జరుగుతుంది. ఈ వారంలో EC Bihar final voter list కూడా విడుదల చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి అన్ని పార్టీలు కసరత్తు ప్రారంభం చేశాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ సీటుగా ఉన్న మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతను అభ్యర్థిగా ప్రకటన చేసింది. ఇక కాంగ్రెస్ పార్టీ ముమ్మర ఏర్పాటు చేస్తుంది. అన్ని డివిజన్ల వారీగా అక్కడున్న సమస్యలనేది కూడా నేరుగా డివిజన్ల ప్రజలతో అందరితో మమేకమై అక్కడున్న సమస్యలన్నిటి కూడా తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురు మంత్రులని ఇన్ఛార్జిగా నియమించింది. అన్ని కార్యక్రమాలను దగ్గరుండి ఎక్కడైతే ఏ ఏ డివిజన్లో ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ బీహార్తో పాటు వచ్చే ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నిక వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాదాపు వచ్చే నెలలో బీహార్ ఎన్నిక ఉండే అవకాశం ఉంది. దాంతోపాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉంటుందని కూడా అన్ని రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ప్రకటన చేసింది. కాంగ్రెస్ పార్టీ ఎవరైతే బలమైన అభ్యర్థులు ఉన్నారో వారి సామాజిక వర్గాల వారీగా అభ్యర్థులను సిద్ధం చేస్తుంది. ఎవరిని అభ్యర్థులను చేస్తారని ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ ప్రకటన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలపైనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో తాము విజయం సాధిస్తామని ఆ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్తో పాటు మంత్రులు కూడా ప్రకటన చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలే ఇటు స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా విజయం సాధిస్తామనే ధీమాతో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇక ఇప్పటివరకు బీజేపీ ఎలాంటి ఓన్లీ డివిజన్ల వారీగా మీటింగ్ నిర్వహిస్తుంది. అభ్యర్థి ఎవరనేది ఇంకా క్లారిటీ లేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సొంత పార్లమెంటు కావడంతో అక్కడ అభ్యర్థి ఎవరు అనేది మాత్రం ఇంకా పార్టీ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. డివిజన్ల సమావేశాలు లేదంటే బూత్ సమావేశాలు మాత్రం బీజేపీ నిర్వహిస్తుంది. అయితే మూడు పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీలు అప్పటికే ఎన్నికల ప్రచారాన్ని దూసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మా సొంత క్యాడర్తో ముందుగా సమావేశాలు నిర్వహించి బస్తీల వారీగా కార్యక్రమాలు నిర్వహించి బస్తీలో ఉన్న ఓటర్లందరూ కూడా ఆయా పార్టీలు వారి వైపు తిప్పుకునే ఒక ప్రయత్నం చేస్తున్నాయి. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి తుది లిస్టు విడుదలైన వెంటనే బీహార్ ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందని చెప్పొచ్చు. అనిత.